నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికలకి సంబంధించి నగారా మోగింది. ఈ రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ఎవరు బరిలో నిలపబోతున్నారు, ఏ పార్టీ బరిలో నిలపబోతుంది, ఎవరెవరు నిలపబోతున్నారు, అలానే అధికార పార్టీకి 3 సీట్లు, 3 రిటైర్మెంట్లు అవుతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది. అంటే ముగ్గురు రాజ్యసభ సభ్యులు ప్రస్తుతం తమ టర్మ్ అయిపోయినటువంటి నేపథ్యంలో వారు రిటైర్ అవుతున్నారు. ఆ ప్లేస్లో మరొక ముగ్గురిని ఎన్నుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఎవరిని ఎంచుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంచనాలు అందరి ముందర ఉండగానే అధికార పార్టీ వైసీపీ వేగంగా పావులు కదుపుతోంది.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్లో 3 రాజ్యసభ సీట్లు ఖాళీ అయినటువంటి పరిస్థితి ఉంది. మూడింటికి కూడా తమ అభ్యర్థిని నిలబెట్టాలని వైఎస్ఆర్సీపీ నిర్ణయించినటువంటి నేపథ్యంలో అభ్యర్థుల్ని ఖరారు చేశారు వైసీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి. ఆయన్ని మర్యాదపూర్వకంగా కలిసి వాళ్ళు అభినందనలు తెలిపినటువంటి పరిస్థితి ఉంది. ఎవరెవరిని డిసైడ్ చేశారో ఒకసారి చూద్దాం మనం. 3 సీట్లకి సంబంధించి రాజ్యసభ సీట్లకి నోటిఫికేషన్ కూడా ఈరోజు రిలీజ్ అయింది. సో 29వ తారీఖుకి ఎలక్షన్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఏకగ్రీవం అయితే ఎన్నిక అనేది ఉండేటువంటి అవకాశం లేదు. కాబట్టి 3 సీట్లకి జగన్మోహన్ రెడ్డి ఎంపిక చేసినటువంటి నాయకులు వీళ్ళే. ఇక్కడ వైవి సుబ్బారెడ్డి గారు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీలో కీలకమైనటువంటి నేత. ఆయనకి సంబంధించి ఆయనకి మరొకసారి రాజ్యసభకు పంపించాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. అలానే గొల్ల బాబురావు గారు ఆల్రెడీ మాజీ మంత్రిగా చేసినటువంటి నాయకుడు, వైఎస్ఆర్సీపీలో సీనియర్ లీడరు, ఆయనకి అవకాశం ఇచ్చారు. ఇక రఘునాథ్ రెడ్డిని కూడా మూడో అభ్యర్థిగా డిసైడ్ చేశారు. ఈ ముగ్గురిని రాజ్యసభకి పంపించాలనేటువంటి డెసిషన్ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ తీసేసుకున్నారు. దాన్ని అధికారికంగా ధృవీకరించిన నేపథ్యంలో వాళ్ళు సీఎం జగన్మోహన్ రెడ్డిని అలానే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఇప్పుడు రిటైర్ అవుతున్నటువంటి సభ్యులు తెలుగుదేశం పార్టీ నుంచి ఒకరు రిటైర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది, టీడీపీ నుంచి ఒకరు, వైసీపీ నుంచి ఇద్దరు రిటైర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో టీడీపీకి ఒక సీటు వెళ్తుందా అంటే ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే రాజ్యసభ సభ్యుల ఎన్నిక రాష్ట్ర అసెంబ్లీలో ఆయా పార్టీలకు ఉండేటువంటి బలాలపైన ఆధారపడి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీకి కనీసం 45 మంది అభ్యర్థులు, 45 మంది ఎమ్మెల్యేల మద్దతు, 40కి పైగా ఎమ్మెల్యేల మద్దతు ఉంటే పోటీకి నిలబెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీకి అధికారిక లిస్టు ప్రకారం చూస్తే కూడా 23 మంది సభ్యులు ఉన్నారు. అందులో కూడా గంటా శ్రీనివాసరావు డిస్క్వాలిఫై అయిన, అంటే ఆయన రిజైన్ చేసినటువంటి నేపథ్యంలో ఆయన రిజిగ్నేషన్ స్పీకర్ ఆమోదించినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ప్రస్తుత బలం కేవలం 22 సీట్లుగానే ఉంది. అయితే వైఎస్ఆర్సీపీ నుంచి తిరుగుబాటు బావుట ఎగరేసినటువంటి నేతలు మరొక ముగ్గురు ఉన్నారు. వీళ్ళందరూ కలుపుకుంటే 25 స్థానాలు అవుతుంది. అయితే సీట్లు రాని కొంతమంది నేతలు ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళకి ఈసారి సీట్లు ఇవ్వకుండా కొత్త ఆప్షన్స్ని జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జీల్ని నియమించినటువంటి పరిస్థితి. 66 మంది అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి ఫైనల్ చేస్తే అందులో 33 మంది కొత్త వాళ్లే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి, ముఖ్యంగా అధికార పార్టీకి వ్యతిరేకంగా కనుక ఓటు వేస్తే తెలుగుదేశం పార్టీకి ఒక సీటు, రాజ్యసభ సీటు మరొకటి దక్కేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఈ అనర్హత వేటు వేసినటువంటి క్రమంలో కొంతమంది ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే తిరుగుబాటు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం, అలానే గతంలో 3 ఏళ్ల క్రితం రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చినటువంటి గంటా శ్రీనివాసరావు రిజిగ్నేషన్ లెటర్ని యాక్సెప్ట్ చేయడం, ఈ పరిణామాలన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు 3 సీట్లకి క్లియర్గా నిలబెట్టాలనేటువంటి కన్క్లూజన్ జగన్మోహన్ రెడ్డి చేశారు. ఒకవేళ నాలుగవ సీటుకి అంటే మూడవ సీటుకి సంబంధించి తెలుగుదేశం పార్టీ కనుక పోటీకి ఎవరినైనా అభ్యర్థిని నిర్ణయిస్తే అప్పుడు ఎన్నిక అనివార్యం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ 3 స్థానాల్లో ఎవరిపైన పోటీ దిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేది నామినేషన్లు పడేంత వరకు కూడా స్పష్టత రాని పరిస్థితి. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినేత పొత్తుల విషయంలో ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితి, ఆయన ఢిల్లీ నుంచి హైదరాబాద్ కూడా చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పరిస్థితులన్నీ సమీక్షించి పొత్తుల అంశాలు ఒక కొలిక్కి వచ్చిన తర్వాత రాజ్యసభ అభ్యర్థిత్వం విషయంలో ఒక క్లారిటీ తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక అభ్యర్థిని నిలబెడితే అప్పుడు ఎన్నిక అనివార్యం అవుతుంది. అప్పుడు చీలిక ఓట్లు ఎటువైపు వస్తాయి, ఎవరు పార్టీ లైన్ని వైలేట్ చేసి ఓటు వేస్తారనేది ఆసక్తికరంగా మారుతుంది. ఎందుకంటే గత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ సమయంలో కూడా దాదాపు ఇటువంటి పరిణామాలే జరిగాయి. తెలుగుదేశం పార్టీకి తగినంత బలం లేకపోయినప్పటికీ కూడా అభ్యర్థిగా పంచుమర్తి అనురాధను నిలబెట్టడం, అనూహ్యంగా ఆమె విజయం సాధించడం, క్రాస్ ఓటింగ్ జరిగినటువంటి పరిస్థితుల్ని అధ్యయనం చేయడం ద్వారా ఎవరెవరు పార్టీ లైన్ని దాటి ఓటు వేశారనేటువంటి విషయంలో వైఎస్ఆర్సీపీ కొంతమంది పైన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో నలుగురు ఎమ్మెల్యేలకి సంబంధించి చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అలానే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మరొక వైపు నుంచి చూస్తే ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, వీళ్ళందరికీ కూడా అప్పుడు డిస్క్వాలిఫికేషన్ చేసేటువంటి దానికి సంబంధించిన ప్రొసీజర్ ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళు ఓటు వేయడానికి ఛాన్సెస్ ఉంటాయా లేదా, అలానే వాళ్ళు కూడా కోర్టుకు అప్రోచ్ అయినటువంటి పరిస్థితి. అన్ఎక్స్పెక్టెడ్గా ముఖ్యంగా గంటా శ్రీనివాసరావు 3 ఏళ్ల క్రితం రిజిగ్నేషన్ ఇచ్చినటువంటి నేపథ్యంలో కనీస వివరణ కూడా తీసుకోకుండా ఆ రిజిగ్నేషన్ లెటర్ని ఇప్పుడు ఆమోదించడాన్ని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో కోర్టులు ఏం చెప్పబోతున్నాయి, ఎన్నికల తేదీ సమీపిస్తుండడం, షెడ్యూల్ ఆల్రెడీ రిలీజ్ అయినటువంటి నేపథ్యంలో అభ్యర్థుల ఎంపికని వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్లియర్ చేశారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు, ఆల్ the best చెప్పేసినటువంటి పరిస్థితి. సో అవతలి పక్షం తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పావులు కదపబోతుంది, మూడో అభ్యర్థి పోటీలో ఉంటారా లేదా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బరిలో నిలుస్తారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం.